హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద అయితే క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నా తరపున, మన ఛానల్ తరపున మీ అందరికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి వివిధ పార్టీల యాడ్లు అయితే మన వీడియో చూసే సందర్భంలో వస్తుంది. కాబట్టి ఆ యాడ్లు నేను ఇస్తున్నట్లు కాదు, యూట్యూబ్ ఇస్తున్నట్లు. కాబట్టి మీకు ఏ పార్టీ యాడ్ వచ్చినా కానీ అది యూట్యూబ్ అయితే మీకు సజెస్ట్ చేస్తుంది. ఆ యాడ్ అయితే యూట్యూబ్ ద్వారా వస్తుంది. కాబట్టి ఆ యాడ్ యూట్యూబ్ నుంచి వచ్చింది, నేను వేసింది కాదని ఒక వివరణ అయితే ఇస్తున్నాను. ఇక ఎన్నికలు జరిగే సమయంలో మనము ఎవరికి ఓటు వేయాలి అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే ఓటు అనేది అందరికీ కూడా ఒక ఆయుధమే. ఆ ఓటు ఎవరికి వేస్తే మంచి జరుగుతుంది, ఎవరికి ఓటు వేయాలో ఒకసారి చూద్దాం. నేను ఏ పార్టీకి ఓటు వేయమని, ఏ పార్టీని ప్రమోట్ చేయటానికి ఈ ఛానల్ పెట్టలేదు. కాబట్టి ఈ ఛానల్లో నేను పలానా పార్టీకి ఓటు వేయమని నేను చెప్పను. ఎందుకంటే ఇది ఒక నాయకుడి కోసమో, ఒక పార్టీ కోసమో, ఒక కులం కోసమో, ఒక మతం కోసమో పెట్టింది కాదు. ఇది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతుల కోసం, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు వాతావరణ సమాచారం అందించడం కోసం పెట్టిన ఛానల్. కాబట్టి ఈ ఛానల్లో నేను ఏ పార్టీకి ఓటు వేయమని, అలాగే ఏ నాయకుడికి మద్దతు ఇవ్వమని, అలాగే ముఖ్యంగా ఎవరికి ఓటు వేస్తే మంచి జరుగుతుందని దాని గురించి అయితే నేను చెప్పను. నా మనస్సాక్షికి నచ్చిన నాయకుడు, నేను అభిమానించే నాయకుడు, నేను అభిమానించే పార్టీకి నేను ఓటు వేసుకుంటాను. ప్రతి ఒక్కరికి కూడా ఆ హక్కు ఉంది. మీరు కూడా ఆ విధంగానే ఓటు వేసుకోండి. కానీ ఓటు వేసే సందర్భంలో ఇలా మాత్రం ఆలోచించండి. నా సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం కాబట్టి నేను ఓటు వేయాల్సిన నాయకుడు కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు అని మాత్రం ఆలోచించకండి. నా సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం కాబట్టి నేను ఓటు వేయాల్సిన నాయకుడు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకుడు అని ఆలోచించకండి. నా సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం కాబట్టి నేను ఓటు వేయాల్సిన నాయకుడు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయి ఉండాలని మాత్రం ఆలోచించకండి. నేను హిందువుని కాబట్టి హిందువుల పార్టీకి ఓటు వేయాలని, నేను ముస్లింని కాబట్టి ముస్లిం పార్టీకి ఓటు వేయాలని, నేను క్రిస్టియన్ని కాబట్టి క్రిస్టియన్ పార్టీకి ఓటు వేయాలని మాత్రం ఆలోచించకండి. ఎందుకంటే కులాల గురించి, మతాల గురించి ఆలోచించి మీరు వేసే ఓటు వల్ల ప్రజలు పూర్తిగా కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి మీ మనస్సాక్షికి నచ్చిన నాయకుడికి, మీకు మనస్సాక్షికి మెచ్చిన పార్టీకి ఓటు వేయండి. అంతేగాని కులాలను చూసి కానీ, మతాలను చూసి కానీ పార్టీలను మీరైతే మాత్రం అభిమానించకండి.
పూర్తిగా కూడా ఈరోజు ఈ జనరేషన్లో పుట్టిన బిడ్డకు కూడా, పూర్తిగా అన్నం ప్రాసన అవ్వని బిడ్డకు కూడా మన నాయకుడు ఫలానా వాడు అనే దాని గురించి ఎక్కిస్తూ ఉన్నారు చిన్న పిల్లవాడి దగ్గర నుంచి కూడా. ఒక నాయకుడు ఎంత మంచి చేసినా కానీ ఆ నాయకుడు నచ్చడు ఎవరికైనా. చంద్రబాబు నాయుడు గారు మంచి చేస్తే చంద్రబాబు నాయుడు గారు నచ్చరు, జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నచ్చరు, పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తే పవన్ కళ్యాణ్ గారు నచ్చరు, రేవంత్ రెడ్డి గారు మంచి చేస్తే రేవంత్ రెడ్డి గారు నచ్చరు, కేసీఆర్ గారు మంచి చేస్తే కేసీఆర్ గారు నచ్చరు, నరేంద్ర మోడీ గారు మంచి చేస్తే నరేంద్ర మోడీ గారు నచ్చరు, అలాగే రాహుల్ గాంధీ గారు మంచి చేసినా రాహుల్ గాంధీ గారు నచ్చరు. ఎందుకంటే వాళ్ళకు అలా చిన్నప్పటి నుండి ఆ రక్తం అలా ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుండైనా మారండి, సమాజాన్ని మార్చండి. ఆ రక్తం మారితేనే నిజమైన నాయకుడు బయటకు వస్తాడు. చిన్నప్పటి నుండి ఉన్న రక్తం మారటం కష్టం. కాబట్టి ఆ రక్తం మారిన రోజు నిజమైన నాయకుడు ఎవరో, నిజమైన సమాజం మనం ఏ విధంగా నిర్మించగలమో మనకు అప్పుడు అర్థమవుతుంది. చిన్నప్పటి నుండి వచ్చే రక్తం ఇప్పటికిప్పుడు మారమంటే మారదు. కాబట్టి కులాలను మీరు ఉన్నా కానీ మీ పిల్లల మీద రుద్దకండి, వాళ్ళకు స్వేచ్ఛనివ్వండి. వాళ్ళు పెరిగిన తర్వాత అయినా వాళ్ళకు నిజమైన నాయకుడు ఎవరో తెలిసే అవకాశం ఉంది. ఇప్పటి నుంచైనా కానీ పెద్దలందరూ మారండి. ఫలానా కులంలో మనం ఉన్నాం కాబట్టి మన నాయకుడు ఫలానా కులానికి చెందినవాడు, ఫలానా మతం మనది కాబట్టి ఫలానా నాయకుడు మనం మతానికి చెందినవాడు అనే దాని గురించి చిన్న పిల్లవాళ్ళ దగ్గర నుంచి కూడా ఆ చెప్పడం మానేసి పూర్తిగా వాళ్ళకు స్వేచ్ఛని వదిలేస్తే దేశం, మన రాష్ట్రాలు కూడా మారే అవకాశం అయితే ఉంది. కులాలకు మతాలకు అతీతంగా అయితే మాత్రం ఓటింగ్లో అయితే పాల్గొనండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, చాలామంది అధికారం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో ఉంటారు. ఎందుకంటే అధికారం చాలా బాగుంటుంది అనుకుంటారు. కానీ ప్రతిపక్షం చాలా బాగుంటుంది. అధికారం కంటే ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు కానీ పార్టీ కానీ ప్రజల్లో చాలా బాగుంటారు. దీనికి ఉదాహరణలు ఏంటంటే అన్న నందమూరి తారక రామారావు గారు 1983లో ప్రతిపక్షంలో ప్రజల దగ్గరికి వెళ్ళి పూర్తిగా కూడా ప్రజల మద్దతుతో ముఖ్యమంత్రి అయ్యారు. అన్న చనిపోయినా కానీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాగే 2004కు ముందు ప్రతిపక్షంలో ఉండి పాదయాత్ర చేసి మండు టెండల్లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఈనాటికి కూడా ప్రజల మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాగే 2014లో 65 సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు మండు టెండల్లో ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన పోరాడి గెలిచారు.
అలాగే 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ప్రతిపక్షంలో ఉండి పోరాడారు, ప్రజల పక్షాన నిలబడారు, గెలిచారు. కాబట్టి అందరూ చాలామంది ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ నాయకుల కాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉంటా ఉంటారు. అది మానేయండి. ఎవరైనా సరే ప్రతిపక్షంలో ఉంటే ఒక నాయకుడిగా ఎదిగే స్థాయి మనకు వస్తుంది. ప్రతిపక్షం అంటేనే ప్రజల పక్షాన ఉండటం. కాబట్టి ప్రతిపక్షం అయితే నా దృష్టిలో అయితే చాలా బాగుంటుంది. కానీ అధికార పక్షం అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే అధికారంలో ఉంటే సంపాదించుకోవచ్చు అనుకుంటారు, లేదంటే కేసులకు భయపడతారు అనుకుంటారు. కానీ ప్రతిపక్షంలో ఉంటే ప్రజల గుండెల్లో నిలిచే విధంగా, ప్రజల గుండెలు గెలిచే విధంగా పోరాటం చేస్తే మనం చనిపోయిన తర్వాత కూడా బ్రతికే ఉంటాం. అది ప్రతిపక్షానికి ఉన్న గొప్పతనం. కాబట్టి ప్రతిపక్షంలో ఒక పార్టీ వచ్చిందని, అధికార పక్షంలో ఒక పార్టీ వచ్చిందని ఎవరూ కూడా భయపడకండి, పార్టీలు మారకండి. మీకు నచ్చిన నాయకుడితోనే చిరస్థాయిగా నిలబడండి. పార్టీ అధికారం పోయింది కదా అని ప్రతిపక్షంలోకి వాళ్ళ నాయకులకి మద్దతు ఇవ్వటం, అలాగే పార్టీ అధికారంలోకి మళ్ళీ వస్తుంది కదా అని మళ్ళీ అధికార పార్టీ మాదే అని చెప్పడం, అలాంటి పనులు అయితే చేయకండి. ఎందుకంటే అధికారమైన ప్రతిపక్షమైన ముఖ్యంగా ప్రజలు నిర్ణయించేదే అధికారం కంటే ప్రతిపక్ష.